డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన యొక్క న్యూ యంగ్లో మన యొక్క ఎన్వైసి వ్యాలెట్ ఏదైతే ఇన్కమ్ వ్యాలెట్ ఉందో దాన్ని మనము డిపాజిట్ వ్యాలెట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ముందుగా లాగిన్ అవుతున్నాం. లాగిన్ అయిన తర్వాత ఒక్కసారి చూపిస్తా చూడండి నేను. ఎస్, మన అర్నింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఏం చేయొచ్చు అంటే మనము డిపాజిట్ వ్యాలెట్లోకి కన్వర్ట్ చేసుకొని అక్కడి నుంచి ఐడీస్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఫర్ that మనం ఏం చేద్దామంటే ఈ త్రీ లైన్స్ని ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి ఒక్కసారి వ్యాలెట్ టు ఫండ్స్ చూడండి, ఇక్కడ ఇదోండి వ్యాలెట్ టు ఫండ్స్, దాన్ని టచ్ చేయండి. దాన్ని టచ్ చేస్తే ఇక్కడ వ్యాలెట్ బ్యాలెన్స్ ఎంత ఉంది అంటే ఇది అర్నింగ్ అనుకోండి 9.50 ఉంది. దీన్ని మనము పర్చేస్ ఫండ్లోకి మారుస్తున్నాం. ఎందుకు ఈ పర్చేస్ ఫండ్లోకి మారుస్తున్నామంటే ఇక్కడి నుంచి మనము మన యొక్క ఐడీస్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడి నుంచి మనం P2P మీ నుంచి నాకు, నా నుంచి ఇంకొకరికి ఇలా మనము ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. సో that మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ట్రాన్స్ఫర్ ఫండ్స్ ఇక్కడ అడుగుతుంది ఎంత ఫండ్ ఎంటర్ చేయాలనేది. నేను మ్యాక్సిమం అంతా కూడా టచ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక ఎన్వైసి వచ్చేసరికి మనకు 116.13 చూడండి, 116.13 పాయింట్స్ మనకు వస్తాయి. సో ఇప్పుడు టోటల్గా ఎన్ని వస్తాయి మనకి ఇక్కడ చూడండి, నేను 9.50 ఎన్వైసీని మన యొక్క పర్చేజ్డ్ పాయింట్లోకి మారుస్తున్నాను. ఆ పర్చేజ్డ్ పాయింట్స్ ఎన్ని వస్తాయి మనకి ఇక్కడ 1103, 1103 మనకు రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఫండ్స్, రైట్, సింపుల్ అండి, చాలా సింపుల్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసే చూడండి, ఇక్కడ ఎక్కడికి వచ్చేసింది, నా యొక్క పర్చేస్ ఫండ్స్లోకి అది రావడం జరిగింది. ఇప్పుడు మనము ఐడి యాక్టివేట్ చేసుకోవాలంటే 7200 పర్చేజ్డ్ పాయింట్స్ కావాలి. వాస్తవానికి ఇక్కడ ఎంత ఉంటాయి, 1100 పర్చేజ్డ్ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మీ యొక్క అర్నింగ్స్ని ఈ పర్చేజ్డ్ ఫండ్స్లోకి మార్చుకోవచ్చు. ఇక్కడి నుంచి మీరు ఐడి యాక్టివేట్ చేసుకోవచ్చు, లేదా వేరే వాళ్ళకు కూడా మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అదే ట్రాన్స్ఫర్ చేసేదానికి కూడా ఒకసారి చూద్దాం చూడండి. ఎస్, ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఆప్షన్స్ కూడా ఉంటాయి. P2P చూడండి, ట్రాన్స్ఫర్ ఫండ్స్ అని ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి, P2P transfer, అందులో ట్రాన్స్ఫర్ ఫండ్స్లోకి వెళ్ళండి. ట్రాన్స్ఫర్ ఫండ్స్లోకి వెళ్ళి ఇక్కడ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి, 1103 పర్చేస్ పాయింట్స్ ఉన్నాయి. దాన్ని ఇక్కడ రిసీవర్, ఇప్పుడు ఎగ్జాంపుల్కి NY, so ఇక్కడ వెరిఫై చేసుకుంటున్నాను నేను, వెరిఫై, ఎస్, వెరిఫై చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు ఎన్ని పాయింట్స్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, ఎన్ని ఉన్నాయి మీకు ఇక్కడ 1103 ఉన్నాయి. ఓకేనా? సో జస్ట్ ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అనేది ఊరికే జస్ట్ శ్రీనివాస్ అని పెట్టాను నేను. ఇప్పుడు చూడండి, 1103 పర్చేస్ పాయింట్స్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. రిమైనింగ్ బ్యాలెన్స్ ఇక్కడ ఉంటుంది. సెండ్, నేను సెండ్ చేస్తున్నాను. ఓకేనా? సో దీనికి యూనివర్సల్ ఓటీపీ ఉంది కదా మనకు. యూనివర్సల్ ఓటీపీ ఏంటి? 210808. ఓకేనా? కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్. ఇది చూడండి, ఫండ్ ట్రాన్స్ఫర్ కంప్లీట్ సక్సెస్ఫుల్లీ. ఓకేనా? చూడ అయిపోయింది సింపుల్గా. ఇంకా అవైలబుల్ బ్యాలెన్స్ ఇది. చాలా సింపుల్గా మీరు ఇక్కడ మన యొక్క అర్నింగ్ని పర్చేజ్డ్ ఫండ్లోకి కన్వర్ట్ చేసుకొని అక్కడి నుంచి ఎవరికైనా సరే ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదా ఐడీస్ యాక్టివేట్ అయినా చేయొచ్చు. ఈ రెండు కూడా మీకు ఇప్పుడు ఈ యొక్క వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. Thank you వనటా.